20 years of excellence. Sun International Institute of Tourism and Management.
ఆరుగురు పతివ్రతలు ఎప్పుడు మళ్ళీ రీ రిలీజ్ అని చాలా మంది అడుగుతున్నారు.
ఆ సినిమా చేసి ఇన్ని సంవత్సరాలైనా ఆ సినిమా ఇంపాక్ట్ ఇంకా ఇప్పటికే ఉంది.
పోలీస్ స్టేషన్లోని ట్రీట్మెంట్ అంటే ఎవరు నువ్వు అనగానే
తెరా జాత్ క్యా హై అన్నాడు. అరే యాక్సిడెంట్ అయ్యి మేము వస్తే మండిపోయింది నాకు.
కొడుకు జర్నీ వాజ్ బాగా హైప్ ఇచ్చింది అనుకుంటాను.
అవును. ఈరోజు whoever I'm Ravi Varma is all because of him.
Probably Varma ఉంటే మమ్మల్ని ఓవర్ షాడో చేస్తాడేమో.
అది 100% జరుగుతుంది.
I don't want to take them name and make it
Same over here, I don't want to take names.
make it so controversy. ఒకప్పుడు చాలా పెద్ద హీరో. షూటింగ్లోనే నీకు ఎప్పుడైనా అనిపించిందా వాళ్ళ దగ్గర నుంచి did you get any kind of a vibration that వాళ్ళు అలా చేస్తారు అనేసి?
Yes. ఎప్పుడైతే నాది లెందీ డైలాగ్స్ ఉండి ఇంపాక్ట్ఫుల్ డైలాగ్స్ ఉన్నప్పుడు దాని తర్వాత మళ్ళీ డబ్బింగ్ అన్నారు, మళ్ళీ నో కాల్. ఇలాగ లాస్ట్ మినిట్ చేంజెస్ చేసినందుకు
ఆ ప్రాజెక్ట్ కోసమని there were very good 2-3 projects what you have missed because you have promised them.
కాదు, నాకు ఇలాంటి దెబ్బలు చాలా. ఆ పాలిటిక్స్ని అర్థం.
There were couple of incidents where actually the director was asking you to contact you. Somewhere the middleman has actually told you are occupied in some or the other shooting.
Yes. అంతా అయిపోయిన తర్వాత ఎక్కడో ఫంక్షన్లో నేను ఎప్పుడో కలవడం జరిగింది. కలిగినప్పుడు మామూలుగా అన్నాను, సార్ ఇలాగా.
Why is it that it is not important for us to be very socialized and be available and social network?
I don't like to show off.
Do you think being available on the social network is updating ourselves or no?
So called ఇప్పుడు సోషల్ మీడియా చూపిస్తున్న ట్రెండ్ అంతా ఫేక్. సోషల్ మీడియాలో నీకు లైక్లు కొట్టినవాడు, నిన్ను ఫాలో అయినవాడు, టికెట్ కట్ చేసినవాడు. ఇండస్ట్రీ కూడా అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే.
Ravi Varma Adduri గారు, నమస్కారం.
నమస్తే నితీష్ గారు,
ఎలా ఉన్నారు sir?
All good.
Okay, coming to the point. ఈ మధ్య ఒకటి బాగా ట్రెండ్ అవుతుంది. అది కూడా ఏంటంటే సోషల్ మీడియాలో I think చాలా తక్కువ ఉన్నారు కదా.
అవును, కొంచెం దూరంగా ఉంటాను, ఓన్లీ అప్డేట్స్ వరకునే.
ఓకే, ఆ పాయింట్కి ఎలాగ వస్తాను. I know, నేను వస్తాను ఎలాగ ఆ పాయింట్కి. ఆరుగురు పతివ్రతలు ఎప్పుడు మళ్ళీ రీ రిలీజ్ అని చాలామంది అడుగుతున్నారు.
ఓకే,
I think నీ దాకా వచ్చింది అనుకుంటాను కదా.
చాలా రిక్వెస్ట్లు చాలా వచ్చినాయి. ఇన్ఫ్యాక్ట్ నా సోషల్ మీడియా దీంట్లో మ్యాక్సిమం వచ్చే రిక్వెస్ట్లో ఇదే ఉంటుంది. ఇన్ఫ్యాక్ట్ ఇది నేను నరేష్ గారితో డిస్కస్ చేయడం కూడా జరిగింది.
అవునా?
యా, ఒకసారి యాక్చువల్లీ మన పాత దాంట్లో చేసిన మిగతా హీరోలు అందరితోటి ఒకరోజు మీటింగ్ అనుకున్నాం. Then అదే రోజు ఏమన్నా ఉంటే లాంచ్ చేద్దామని నేను నరేష్ గారితో మాట్లాడడం కూడా జరిగింది. బట్ లేదు, అది డాడీ ఉన్నప్పుడైతే కొంచెం బాగుండేది, ఇప్పుడు వద్దులేండి, let it be like that అని అన్నారన్నమాట.
Okay.
బట్ ఆ సినిమా చేసి, అంటే that is my first debut.
Yeah!
ఆ సినిమా చేసి ఇన్ని సంవత్సరాలైనా ఆ సినిమా ఇంపాక్ట్ ఇంకా ఇప్పటికీ ఉంది. జస్ట్ అ డే బ్యాక్ నా బిట్స్ మళ్ళీ నాకే రావడం, మీమ్స్ ఏదో ఒకటి. So it is still trending.
And జనరల్‌గా మన ఫోటోస్ ఉంటాయి కదా! నా వాల్ మీద అక్కడ. కొంతమంది అడుగుతా ఉంటారనమాట. తిను మీ ఫ్రెండా అని. అవునంటాను. నిజంగా కూడా అంత కోపంగానే ఉంటాడా? నిజంగానే అలాగనే ఉంటాడా? కోపం తెచ్చుకుంటా? లేదు. మావాడు చాలా శాంత స్వభావుడు అనేసని. టెక్నికల్లీ ఒక విధంగా చెప్పాలనంటే నువ్వు చేసిన క్యారెక్టర్స్‌కి, నీకుండే నేచర్‌కి it is quite contrast.
Nature totally different, totally contrast.
కదా! అంటే you are very outgoing, outspoken and many a times ridiculous in character what I'm talking about. కానీ బై నేచర్ వచ్చేటప్పటికి it's altogether different ball game.
Yeah,
So definitely మన నేచర్ ఎలా ఉంటుందనంటే మన బ్రాటప్ దగ్గర నుంచి మనం ఎక్కడి నుంచి వచ్చాము అన్న దాని దగ్గర మోస్ట్లీ డిపెండ్ అయి ఉంటుంది.
మన రూట్స్. అవును,
ఏ ఇండస్ట్రీలో పనిచేసినా చిన్నప్పటి నుంచి మనం పెరిగిన వాతావరణం కానీ ప్రతి ఒక్కటి అది చాలా ఎక్కువ ప్రిడామినెంట్గా అదే ఎక్కువ ఉంటుంది.
that is how అదే.
So for me to understand, నాకైతే పర్సనల్గా తెలుసు ఎక్కడెక్కడి నుంచి వచ్చావో ఏంటి అనేసి అని. బట్ టు what extent నువ్వు పెరిగిన వాతావరణం అది ఉపయోగపడింది?
ఉపయోగపడింది లేదు అది నాకు తెలియదు, కానీ నాలో అయితే మార్పు రాలేదు. Let me be in the industry, let me be an employee in Singapore. ఎప్పుడు కూడా నేను ఎప్పుడు ఎలా ఉన్నాను ఇప్పుడు అలాగే ఉన్నాను. Even today I love to be simple and crisp, ఎక్కువ మాట్లాడకుండా, అంతే, calm composed.
Calm and composed. ఎందుకు అలాగా?
That is how I'm brought up, that is how I like. నాకు నన్ను చూసి జనాలు ఎలా రియాక్ట్ అవుతారు అనుకంటే నేను ఎలా ఫీల్ అవుతాను అనేది నాకు ముఖ్యం. సో జనాలు ఏదో ఫీల్ అవుతున్నారు కదా అని వాళ్ళ కోసం ఇలా తయారయ్యి అలా తయారయ్యి ఇలాంటి వేషాలు చేసి అలాంటి మనకి I don't know why not really that comfortable.
ఓవరాల్గా అయితే తమరు చాలా ప్లెజెంట్గా ఉండే ఎన్వైరన్మెంట్ని ఇష్టపడతారు.
ఇష్టపడతాను, yes.
You like that most.
yeah,
So coming to, as you rightly said, Singapore. Basically you are an IT employee.
Yeah.
మనం ఆల్మోస్ట్ ఫస్ట్ కలిసింది కూడా ఆ దీని మీదే, రైట్?
యా.
IT దీని మీదే, నెట్వర్కింగ్ Course మీద we met and that's how it's a very long journey.
IT దీని networking. Long John.
Cut చేస్తే కొన్నాళ్ళు కనిపించలేదు నువ్వు.
Same with you. <laughs> Okay.
<laughs> Then sudden surprise with Satyanand గారు.
అవును.
నీ ప్రొఫైల్ చూసి, నేను చూసి, I was like, it was like an awesome for me అనమాట. అంటే అసలు ఆ థాట్ ఎలా క్లిక్ అయింది వర్మ?
See, ఎలా ఉంటుందంటే, జనరల్గా మనం ఒక ఏదైనా ఒక కార్యక్రమం జరిగే ముందు మనకు తెలియకుండానే సబ్ కాన్షియస్లీ కొన్ని జరుగుతూ ఉంటాయి.
Okay.
So like when I was there in Singapore, నేను అక్కడ కాలేజ్లో చదువుతున్నప్పుడు నాకు ఒక ఫార్ రిలేటివ్, ఒక కజిన్, ఆయన ట్యూషన్ తీసుకున్నాడు. He is an IITian and అక్కడ సింగపూర్లో ఎంఎస్ చేస్తున్నారు. సో నాకు ఇంజనీరింగ్ సబ్జెక్ట్స్ కొంచెం డిఫికల్ట్ కాబట్టి I wanted tuition. So ఆయన దగ్గరికి వెళ్ళేవాడిని.
సింగపూర్లో చదువుకున్నావా?
Yeah.
Oh.
I have done advanced diploma in mechatronics. I have done specialization in robotics.
ఎన్ని సంవత్సరాలు?
I was there for 6.5 years.
ఉన్నా? ఓరి బాబోయ్! Okay, I was thinking you are working over there.
No, both working as well studying.
Okay. Okay.
Initially day scholar కింద ఉండేవాడిని. తర్వాత నైట్ కాలేజ్కి వెళ్ళిపోయాను while I was working. So survival కొంచెం డిఫికల్ట్ కాబట్టి ప్రతిరోజు ఇంట్లో వాళ్ళు ఫోన్ చేసి నాకు 5,000 10,000 అంటే, అప్పట్లో 10,000 20,000 is like big amount for a family to spend అనమాట.
పంపించడం కూడా కష్టం.
పంపించడం కూడా కష్టం. సో ఇంకా నేను I started doing part times, తర్వాత ఫుల్ టైం జాబ్కి వెళ్ళిపోతూ చదువుకున్నాను అనమాట. సో అప్పుడు ఎప్పుడు అంటూ ఉండేవారు, అంటే హీరోలో ఉంటావు నువ్వు, ఎందుకురా నీకు ఇవన్నీ అని అంటూ ఉండేవారు. వెళ్ళిపోరా వెళ్ళిపోరా, వెళ్ళి ఏదైనా చూసుకోరా అని. That was a joke. ఆయన జోక్గా అనేవారు, నేను జోక్గా తీసుకున్నాను, అయిపోయింది. ఇండియా అనుకోకుండా 2001లో I came to India. Networking course, that is సిమిలర్గా ఆ టైంలోనే, maybe after one year or 8 months నేను కలిశాను. సో ఇక్కడ చేస్తున్నప్పుడు ఒక చైల్డ్హుడ్ ఫ్రెండ్, తన మ్యారేజ్ is Rajasthani, ఆడి మ్యారేజ్ రాజస్థాన్లో ఉందని చెప్పి we were bunch of friends. అప్పుడు ఇంకా ఫుల్ జోష్గా ఉండేవాళ్ళం కదా, ఒక వెహికల్ తీసుకుని we were driving to Rajasthan from Visakhapatnam. So after we crossed Nagpur దాటి, there was a short cut. ఎవడో చెప్పాడు, ఈ షార్ట్ కట్లో వెళ్తే మీరు ఒక 3-4 అవర్స్ కలిసి వస్తుందని. సరే, నేను అటు వెళ్తున్నాం.
పొద్దున్న, రాత్రా?
Night. That was almost about 12:30, 1 o'clock.
Okay.
Cross చేస్తున్నప్పుడు ఒక మేజర్ యాక్సిడెంట్ అయింది మాకు.
ఓకే.
యాక్సిడెంట్ అయింది, మా కార్ టాపల్ అయింది.
కార్ మొత్తం నుజ్జు నుజ్జు, డైరెక్ట్ స్క్రాప్ అయిపోయింది కార్ తర్వాత. That's a different story. So అక్కడి నుంచి బయటకు వచ్చి రోడ్డు మీదకి వచ్చి మేము లిఫ్ట్ అడుగుతుంటే ఎవడు ఇవ్వట్లేదు. లాస్ట్కి ఎవడో పాపం ఒక లారీ డ్రైవర్ లిఫ్ట్ ఇచ్చాడు. ఆ దగ్గర ఉన్న ఊరు బడిచిచోలి. అక్కడికి వచ్చి నైట్ ఆల్మోస్ట్ 1 o'clock ఆ టైం ల్యాండ్ అయ్యాం. అక్కడ వెళ్ళి పోలీస్ స్టేషన్లో మేము చెప్పాలి ఇలా యాక్సిడెంట్ అయ్యిందని.
ఈ యాక్సిడెంట్ నువ్వు మూవీస్లోకి రాకముందా?
ముందు.
ఓ, okay.
The whole thing started with an accident.
Okay.
So accident అయింది, వెళ్ళాము. ఆ పోలీస్ స్టేషన్కి వెళ్ళే ముందు ఎవడు భోజనం చేయలేదు, అందరికి ఆకలేస్తుంది. ఒక చోట నుంచి చూస్తే ఒక పెద్ద కుంపట్లో పాలు మరిగిస్తున్నారు. అంటే అక్కడంతా ఎక్కువ ఇది ఎక్కువ ప్యాడీ ఉంటుంది అన్నమాట. సో పాలు మరిగిస్తుంటే ఆడికి వెళ్ళి ఆకలేస్తుంది కదా, అక్కడ టీ కాఫీ లాంటి దొరుకుతుందేమో అని అడిగితే మా ఫ్రెండ్స్ వెళ్ళారు, లేదు లేదని పంపించేశాడు. కనీసం వాటర్ బాటిల్ దొరుకుతుందా అని అడుగుదామని వెళ్తే నన్ను చూసాడు, సాబ్ సాబ్ అయ్యే అయ్యే బెట్టి అన్నాడు. ఏంటి సాబ్ సాబ్ అన్నాడు. అటు ఇటు చూసుకున్నాను, నేను ఒక్కనే ఉన్నాను, ఇంకెవడో లేడు, సంథింగ్ రాంగ్ అనుకున్నా. కూర్చున్నా. కూర్చుని వెంటనే క్యా హువా అంటే యాక్సిడెంట్ అయింది ఇది అని చెప్పాము. వెంటనే వేడి వేడి పాలు, చిక్కని పాలు అనమాట, మొత్తం అది కలిపేశాడు, ఇచ్చాడు. వెంటనే మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు, వీళ్ళు మీతోనంటే అవునన్నాను, అందరికీ ఇచ్చారు. ఒక 2-3 మినిట్స్ అయిన తర్వాత మీ సినిమాలు చూస్తాను సార్, మీది బ్యూటిఫుల్ యాక్టింగ్ అది ఇది అంటున్నాడు. సినిమాలు ఏంటి బ్యూటిఫుల్ యాక్టింగ్ ఏంటి అసలు నాకు అర్థం అవ్వలేదు. అంతా అయిపోయిన తర్వాత ఆప్ కుచ్ రాజ్ హేనా సాబ్ ఆప్కా నామ్ అన్నాడు.
ప్రకాష్ రాజ్ గారు అనుకున్నాడా?
మావాడు పక్కన నుంచి ప్రకాష్ రాజ్ అను, ప్రకాష్ రాజ్ ప్రకాష్ రాజ్ అన్నాడు. So that is where it started. అంటే మనకు తెలియకుండానే ఒకటి పనిచేసింది అక్కడ. ఆ రోజు ఆ గుడ్ will తోటి అక్కడ మాకు ఫ్రీగా ఫుడ్ దొరికేసింది. స్టేషన్కి వెళ్ళాను. స్టేషన్కి వెళ్ళిన తర్వాత వీళ్ళే తీసుకెళ్ళారు, వీళ్ళకి బాగా తెలుసు స్టేషన్లో వాళ్ళు. ఆడు తీసుకెళ్ళి పరిచయం చేయడం కూడా అలాగే అన్నాడు. వీళ్ళేంటి, అరే సైలెంట్గా ఉండరా, ఆడేదో పెడుతున్నాడు తినేసి పోదాం, ఎవరి పేరైతేనేంటి ఆకలేస్తుందంటే అందరూ అబద్ధమే చెప్పాను ఆ రోజు. సో వెళ్ళాము, స్టేషన్కి వెళ్ళాము, అంతా బాగానే జరిగింది. తర్వాత we made our friends call and all.
If I remember, this is the same incident where police స్టేషన్లోని treatment అంటే ఎవరు నువ్వు అనగానే
తెరా జాత్ క్యా హై అన్నాడు. నేను రియాక్ట్ ఇదే same.
ఇదేనా? Right, okay.
So
క్షత్రియ అనగానే ఇంకా అసలు సీట్ ఇచ్చి కూర్చోబెట్టి.
అలా అంటే దానికంటే ముందు నాకు కోపం వచ్చింది ఏంటంటే, అరే యాక్సిడెంట్ అయ్యి మేము వస్తే ఫస్ట్ థింగ్ నువ్వు అసలు డీటెయిల్స్ అడుగుతున్నా, నీ పేరేంటి అన్నీ ఇచ్చాము, తెరా జాత్ క్యా హై అన్నాడు. మండిపోయింది నాకు అక్కడ. జాతికి యాక్సిడెంట్కి సంబంధం ఏంటి?
Exactly.
I'm human being, I'm an Indian basically.
I remember this dialogue what you told me.
Okay, జాతి నీకు అవసరం ఏంటంటే నేను అడుగుతాను.
Yeah.
అక్కడ ఏంటంటే ఫస్ట్ అదే ఇంపార్టెంట్ వాళ్ళకి.
క్లాష్ అయిపోయింది. క్లాష్ అయిన తర్వాత మళ్ళీ నేను హైదరాబాద్ కాల్ చేసి మా ఫ్రెండ్ వాళ్ళ ఫాదర్ డీసీపీ ఉంటే ఆయనతోటి చేయించుకుని మళ్ళీ వచ్చాం. బట్ నాకేంటంటే I was always against that. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నాకు ఆ క్యాస్ట్ ఫీలింగ్ అనేది ఏం లేదు. All my friends are all from all communities.
And that too fresh NRI.
Fresh అన్నారు, అదే ఒకటి. అందులోని అప్పట్లో నేను అబ్దుల్ కలాం గారి బుక్స్ ఎక్కువ చదవడం, బాగా ఇన్స్పైర్డ్ ఆయన.
ఓకే. Okay.
ఆయన విజన్ 2020 అవ్వచ్చు, ఇవన్నీ ఇంకా బ్లైండ్ ఫ్యాన్ అనమాట ఆయనకి అప్పుడు.
రైట్.
సో ఏంటి మనం ఇంకెన్నాళ్ళు ఇలాగా, ఎప్పటికి మారుతాం? యాక్సిడెంట్ అయ్యి అసలు ఏంటి యాక్సిడెంట్ ఎందుకైంది, ఏంటి ఆ వెహికల్ ఎవరిది, ఆ వెహికల్ డాక్యుమెంట్స్ ఏంటి, నీ డాక్యుమెంట్స్ ఏంటి, లైసెన్స్ ఏంటి, అవి అడగకుండా మానేసి ముందు జాతి అడిగాడు.
ఎవరు అడగలా.